karkataka రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగ అవకాశాల కోసం చేసే ప్రయత్నాలలో స్వయంకృత అపరాధాలు ఎదురవ్వచ్చు. జాగ్రత్త వహించండి. ఖచ్చితమైనటువంటి నిర్ణయంతో ముందడుగు వేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఒకటికి నాలుగు ఆలోచనలు పెట్టుకొని ఇది ముందు ఇది వెనక, లేదా ఇది ముందు ఇది వెనక అని తరచుగా మార్చడం ద్వారా ఎవ్వరికి ఏ ప్రయోజనం ఉండదు. ప్రత్యేకించి దీని ద్వారా మీరే అధికంగా నష్టపోతారు. ఇది గ్రహించి మెలగండి. మనం ఎక్కువగా ఇతరుల సలహాలు తీసుకునే స్థితిలో మనం లేము. ఎవరు చెప్పిన మాట మనం వినిపించుకోము. అందుకనే ఈ రకమైన సూచన నేను ఇక్కడ చేయటం అనేది జరిగింది. ఇది గ్రహించి మెలగండి. మనం సొంత నిర్ణయాలు తీసుకోలేనప్పుడు మనం ఎంతగానో ఇష్టపడే వాళ్ళు కావచ్చు, నమ్మిన వ్యక్తి కావచ్చు, వాళ్ళు ఇచ్చిన సలహాలైనా మనం తూచా తప్పకుండా పాటించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. గురుముఖంగా గురుగారు ఏ సలహా అయితే ఇస్తారో ఆ రకంగా మీరు ముందడుగు వేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వ్యాపార విషయాలలో చురుగ్గా ప్రవర్తిస్తారు. అనుకున్న సమయానికి అనుకున్న విధి విధానంగా ఉత్పత్తులను తయారు చేయడము, క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. నూతన ప్రాజెక్టులను ప్రారంభించగలుగుతారు. సివిల్ ఇంజనీర్లకి, సివిల్ కాంట్రాక్ట్ వర్క్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విదేశీ అవకాశాలు, విదేశాలలో వ్యాపారం చేయడం కోసం మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ప్రభావం ఏర్పడుతుంది. ఎన్నో రోజులుగా మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు, ప్రభావితులవుతారు. సంఘసేవ కార్యక్రమాలు, రాజకీయ కార్యక్రమాల పట్ల అనుకూలమైనటువంటి మార్పు మిమ్మల్ని ఆకర్షించే విధంగా ఏర్పడుతుంది. సామాజిక అంశాల పట్ల మీకున్న అవగాహనతో కొన్ని కార్యక్రమాలలో ముందంజలో ఉండగలుగుతారు. మంచి ప్రజాదరణని కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. రిజిస్ట్రేషన్లు, క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో మనకున్న ఒక స్థలాన్ని అమ్మివేసి రుణాలని తీర్చి మరొక చోట జాగా ఏర్పరచుకోవాలి అన్న ఆలోచనలు ముడిపడతాయి, వేగవంతమవుతాయి.
బేరానికి ఉంచిన స్థలానికి కూడా మంచి ధర పలుకుతుంది. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం జరిపించి ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి. కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.